హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో నేను మీ రోజుల నుంచి కంటున్న కల ఫైనల్గా ఇవాళైతే నెరవేరిందండి. ఆ కల ఏందో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఫైనల్గా వచ్చేసరికి మన యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మనకి గూగుల్ యాడ్సెన్స్ నుంచి కూడా మనకైతే కార్డు అయితే వచ్చి పిన్ అయితే వచ్చిందండి. మనకైతే ఇప్పటి నుంచి మన ఛానల్కి అయితే అమౌంట్ అయితే వస్తుంది. ఈ అమౌంట్ వచ్చి ఈ జర్నీ అయితే నాకు చాలా డిఫికల్ట్ అండి. ఒక్కసారి మానిటైజేషన్ అయిన తర్వాత నాకు క్యాన్సిల్ కూడా అయిందండి. అదన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ఈ పిన్ వచ్చిన పిన్ను కూడా నాకు అసలు ఒకసారి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ వచ్చింది. దీనికి అయితే నేనైతే చాలా ఉంది నాకు దీని స్టోరీ అయితే మీతో కూడా షేర్ చేస్తున్నా అయితే అనుకుంటున్నాను. నేను చేసిన పొరపాట్లు మీరు చేయకూడదు కదా, అందుకనైతే ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఫైనల్గా అయితే ఇదిగోండి మనకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి అయితే యాడ్సెన్స్ కూడా మనకి ఇచ్చేసారు. దీంట్లో పిన్ ఎంటర్ చేయాలి. ముందుకు వచ్చేసరికి అసలు నా మానిటైజేషన్ ఎలా అయింది ఏంది అనేది మీతో చెప్తాను. మనం ఈ యూట్యూబ్లో అంటే ఒక వీడియో పెట్టినంత మాత్రం మనకైతే డబ్బులు అయితే అస్సలు రావు. యూట్యూబ్లో చాలా అంటే చాలా కష్టం ఉంటుంది. అదేవిధంగా క్లిక్ అయింది అనుకోండి చాలా త్వరగా కూడా అమౌంట్ అయితే వస్తుంది. ఫైనల్గా ముందైతే అసలు కండి నాకైతే ఒక టిక్ టాక్ ఉండింది. టిక్ టాక్ నుంచి నేనైతే మీతో షేర్ చేసుకుంటాను. టిక్ టాక్ ఉండిందని టిక్ టాక్లో అయితే వీడియో చేస్తూ ఉండేదాన్ని. అట్లాగా కొన్ని బాగానే ఉండింది. తర్వాత కొన్ని రోజులు టిక్ టాక్ బ్యాన్ అయిపోయింది. కానీ బ్యాన్ అయిపోయిన తర్వాత ఏమైందంటే నాకు యూట్యూబ్ చేయాలనైతే ఇంట్రెస్ట్ అనిపించింది. కానీ అంటే అప్పుడు చిన్న పిల్లలండి మా పిల్లలు, ఇంకా సర్లేని ఎందుకులని దాన్ని కొంచెం పక్క పెట్టేసాను. ఇంకా అప్పుడు తర్వాత నాకు తెలియదండి అప్పుడు యూట్యూబ్ చేస్తే అమౌంట్ వస్తాయి ఇలా చేస్తాను కూడా తెలియదు. ఇప్పుడు ఉండే కాలంలో ఇప్పుడు కొంచెం తెలిసింది నాకు యూట్యూబ్ నుంచి కూడా అమౌంట్ వస్తుంది ఇలా అని. ఇంక సరేలే అని ఇంకెందుకు మనం ఇంట్లోనే ఖాళీగానే ఉన్నాం కదా అని అయితే స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్ నాకు యూట్యూబ్ అనేది ఒక ఫ్యాషన్ అండి, ఒక వీడియోస్ తీసుకోవడం అని అవన్నీ నాకు బాగా ఇంట్రెస్ట్. అందుకోసంగా మెయిన్ ఫస్ట్ ఛానల్ పెట్టింది అయితే అలా అనుకున్నాము. ఏదో దీనివల్ల డబ్బులు వచ్చేస్తాయి అని అయితే కాదు. ఫస్ట్ పాయింట్ అయితే నాకు ఇష్టం యూట్యూబ్ వీడియోస్ తీసుకోవడం, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియో తీసుకొని ఫోటో తీసుకొని చాలా ఇష్టం. కాబట్టి అదేదో యూట్యూబ్ ఛానల్ అనుకోండి, మన ఫోన్స్ పోయినప్పుడు ఏమవుతుంది, మన ఫొటోస్ తీసుకున్న ఫోన్ పోయినప్పుడు అన్నీ పాడైపోతూ ఉంటాయి కదండి. ఇంక మళ్ళీ మళ్ళీ వాటిని వేరే మొబైల్ వేసుకోవడం అన్నీ జరగని పనులు. అదే యూట్యూబ్లో పెట్టాను, మనం ఎన్ని 10 ఫోన్లు పోయినా కానీ యూట్యూబ్లో అయితే మనకి స్టోర్ అయితే ఉంటాయండి. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండవు. మనకు మంచి మెమొరీస్ అయితే దీంట్లో అయితే మనకు ఉంటాయి. ఇంకా సరే అండి, మన ఛానల్ ఎలా స్టార్ట్ చేసాను ఏందనేసి దీనిలోకి వచ్చేద్దాము. ఇంక ముందుగా అయితే నేను అనుకుంటానని ఇంకా ఫైనల్గా అయితే నేను కూడా స్టార్ట్ చేశాను. ఇలాగ వస్తుంది సర్లే ఒకసారి ట్రై చేద్దాం స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి నేను December 3 start చేశానండి. చేసిన తర్వాత నాకు ఫస్ట్లో తెలీదు, అంటే లాంగ్ వీడియోస్ పెట్టాలో షార్ట్స్ పెట్టాలో తెలియదు. అందరు పెడుతున్నారు కదా లెక్కలో కొన్ని కొన్ని వీడియోస్ చూసి అయితే షార్ట్స్ అయితే పెట్టడం చేశాను. ఆ షార్ట్స్ పెట్టి 2 మంత్స్ దాకా షార్ట్సే పెట్టాను, నాకు తెలియదు. డిసెంబర్లో, జనవరిలో, ఫిబ్రవరి ఎండింగ్ వరకు అయితే షార్ట్సే పెట్టుకుంటూ ఉన్నా. పెట్టుకుంటున్నాను, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, యూట్యూబ్ అండ్ ఇంకా పోతుంది, అంటే ఏదో వ్యూస్ వస్తున్నాయి, ఒక 100 200 వస్తున్నాయి. నెక్స్ట్ అదేవిధంగా సబ్స్క్రైబర్స్ కూడా అండి, మెయిన్ మనం చేసే మిస్టేక్ ఏంటంటే మన ఛానల్ పెట్టినప్పుడు మన ఇళ్ళ పక్కన వాళ్ళకి వాళ్ళకి ఇలా చెప్పనక్కర్లేదు. ఎందుకంటే అంటే ఫస్ట్ మనకు తెలియదు కదండి, ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళ చేత వీళ్ళ చేత సబ్స్క్రైబ్ అయితే నేను కూడా ఒక 70, 60 దాకా అయితే సబ్స్క్రైబర్స్ కూడా చేసుకున్నాను. కానీ అటు చేసుకున్న దానివల్ల ఎటువంటి యూజ్ అయితే ఉండదు. కానీ మనం సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మనదైతే చూడాలి ఎవరైనా సరే. కానీ మన ఇళ్ళ పక్కన వాళ్ళు వీళ్ళు ఏముందిలే ఎప్పుడు రోజు చూసే మొహమే కదా అని చూడరు. మన వీడియో వైరల్ అయితే, వైరల్ కాకపోయినా మన వీడియో కొంచెం ఒక 1 lakh views, 1K వ్యూసే వచ్చాయనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళే సబ్స్క్రైబర్స్ వస్తారు. నాకు ఒక మేబీ ఒక 100 వరకు ఏం చేయించుకొని ఉంటాను నేను సబ్స్క్రైబర్స్ని. తర్వాత నాకు ఒక 1000 దాకా నేనైతే అడిగి చేయించుకున్న వాళ్ళైతే కాదు కదండి, మన వీడియోస్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే కదా. ఇంకా అలాగైతే చేయొద్దండి. మనం మెయిన్ అండి, మళ్ళీ మన సబ్స్క్రైబర్స్ మనం చేసుకున్న వాళ్ళు ఇళ్ళ పక్కనే వాళ్ళు ఉంటారే కదండి. ఆ ఇళ్ళ పక్కన వాళ్ళు చూసినా మనకి ఎటువంటి యూజ్ కూడా ఉండదు. ఎందుకంటే అంటే మన మొబైల్ ఐడియా ఉంది కదా, దగ్గరలో సరౌండింగ్స్లో చేసిన మనకి ఎటువంటి వ్యూస్ పెద్దగా రావంట. ఇంక సరే అని ఇంకైతే 2 మంత్స్ దాకా అలా పెట్టుకుంటూ ఉన్నానండి. ఆ తర్వాత అనిపించింది నాకు వ్యూస్ పెద్దగా రావు. మనకేంటంటే మానిటైజేషన్ అవ్వాలంటే కనీసం అంటే షార్ట్స్ అయితే ఏంటంటే అంటే 1000 సబ్స్క్రైబర్స్, అదేవిధంగా 10 లక్షల దాకా వ్యూస్ అయితే ఉండాలి. ఇంకా అదే విధంగా అయితే మనకు కూడా ఇప్పుడు వీడియోస్ పరంగా అయితే మానిటైజేషన్ అవ్వాలంటే 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, అదేవిధంగా 4000 వాచ్ అవర్ ఉండాలి. మనమైతే నేను అప్పుడు ఆ 2 మంత్స్కి కనీసం ఒక 2 lakhs కూడా రాలా వ్యూస్. ఇంకా సర్లే ఇంక ఇట్లాగైతే కాదు అని నేను లాంగ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లాంగ్ వీడియోస్ స్టార్ట్ చేసే ముందు కూడా నేను మధు రాక్ అని యూట్యూబర్ ఉన్నారు కదండి, అతను చాలా మంచిగా చెప్తాడు వీడియో. ఆ టెక్ ఛానల్స్ వాళ్ళు చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. తన వీడియోస్ అన్నీ చూసి అవి ఎలా చేయాలి, ఏది ట్యాక్స్ ఎలా ఇవ్వాలి మొత్తం చూశాను. ఇంకొన్ని 1 మంత్ 2 మంత్స్ అలా చూసుకుంటూ చేస్తున్నాను. తర్వాత నేనేం చేశానంటే కాల్ మీ యాప్ 4లోంచి తనకి మధుకి అయితే ఫోన్ చేశానండి. మధు రాక్ వాళ్ళకి, యూట్యూబర్కి. తనైతే చాలా మంచిగా నీట్గా సమాధానం చెప్తారు మనకి. మనకి 1 మినిట్కి 10 రూపీస్ అయితే ఛార్జ్ అవుతుంది, అమౌంట్ అయితే అవుతుంది. కానీ మనకి గైడ్ అని ఎవరో ఒకరు ఉండాలి కదండి. మన ఇంట్లో పని అయినప్పుడు వంట అయినా మనకు రాకపోతే మన అత్తమ్మో అమ్మో ఎవరో ఒకరు చెప్తారు. ఇది అందులో యూట్యూబ్ అంటే చిన్నది, ఒక సముద్రం లాంటి దాంట్లో నేర్చుకోవాలంటే చాలా కష్టం. కాబట్టి ఇంకా అతన్ని గైడ్లా తీసుకొని నాకు తెలిసినవి తెలియని తను అడుగుతుంటే అతను కొన్ని సెట్టింగ్స్ కూడా ఎలా చేయాలో అలా చేయాలని చెప్పాడు. ఇంకా అలా చేసుకుంటూ అయితే నేను అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక స్టార్ట్ చేసి అలా కొన్ని రోజులు జరుగుతూ ఉందండి. ఇంక కొన్ని దగ్గరలో అండి వీడియోస్ తీస్తున్నా కూడా ఇప్పుడు మన ఫంక్షన్సే ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మనం యూట్యూబ్ ఛానల్ ఇట్లా పెట్టాము, కెమెరా పెట్టామనుకో, కొంతమంది నచ్చద్ది, కొంతమంది నన్ను తీయొద్దు, అదొద్దు ఇదొద్దు అని అన్నారు. అవన్నీ కూడా చాలా ఫేస్ చేసాము. ఇంకా తర్వాత అంటే కొంచెం ఏదో నర్వస్గా అనిపిస్తుంది కదండి, ఏంది దేనికి తీస్తున్నాను. ఇంకొంతమంది అయితే ఎందుకు యూట్యూబ్ ఛానల్ అవసరమా అని కూడా అనున్నారు. కానీ నేను ఏదైనా అండి ఒక పని మొదలు పెట్టినది కంప్లీట్ అయ్యేదాకా అయితే వదలను. దాంట్లో సక్సెస్ ఏ కాడికి వస్తుందనే పూర్తి నమ్మకం. ఏ చిన్న పని ఏదైనా ఇది నాకు నచ్చి స్టార్ట్ చేశాను అనుకోండి, దాంట్లో కంపల్సరీ నాకు సక్సెస్ అనేది వస్తుంది. ఫైనల్గా అయితే ఇది కూడా సక్సెస్ అయ్యాను. ఇంకొంచెం అమౌంట్ పడాలంటే ఇంకొంచెం అవ్వాలి, కానీ ట్రై చేస్తాను. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి.
అందరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేనైతే సక్సెస్ అవుతానని నాకైతే ఫుల్ నమ్మకం ఉంది. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఇంకా అలాగా అంటూ ఉంటారండి, ఎందుకు ఆ వీడియోలు తీసి పెడుతుంది, అలా పెట్టకూడదు, కొంతమంది దిష్టి అంటారు, చాలా చాలా అంటూ ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా మా ఇంట్లో ఎటువంటి వాళ్ళు ఎంత బయట వాళ్ళు ఎంతమంది అనుకున్నా మనకేం రూపాయి ఇవ్వరు కదండి ఎవరైనా సరే. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, మా అత్తమ్మ మా మామయ్య అయితే ఎటువంటి అనరు.
మా మామయ్య, మా అత్తమ్మ అయితే ఎప్పుడు
అది చేయొద్దు ఇది చేయొద్దు అని అయితే చెప్పరు. నెక్స్ట్ అదేవిధంగా ఇంకా అమ్మ వాళ్ళు కానీ మా హస్బెండ్ కానీ వాళ్ళకి ఎటువంటి ఇట్లా అది చేయొద్దు ఇది చేయొద్దు అని అయితే ఎప్పుడూ చెప్పింది లేదు. నెక్స్ట్ అదేవిధంగా నేనేం తప్పుగా ఏం పెట్టట్లేదు కదా యూట్యూబ్ ఛానల్లో, అందుకని వాళ్ళకి తెలుసు నేను ఎటువంటి లిమిట్స్లో ఉంటానో వాళ్ళకి తెలుసు. కాబట్టి నీ ఇష్టం నీకు నచ్చింది చేసుకొని అయితే మా హస్బెండ్ కానీ మా అమ్మ వాళ్ళు కానీ, అదేవిధంగా మెయిన్ మా అత్త వాళ్ళంటే అత్త వాళ్ళు చాలా దగ్గర అంటే పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు మీ కోడలు ఇలా పెడుతుంది అలా పెడుతుంది అంటూ ఉంటారు. కానీ ఏ రోజు కూడా మా అత్త అది చేయొద్దు ఇది చేయొద్దు అని ఎప్పుడు చెప్పదు పాపం. ఇంకా నా వీడియోలు ఏమైనా తీస్తుంటే ఇది తీసుకో అది తీసుకో అని సపోర్ట్గా ఆమె కూడా వస్తూ ఉంటుంది. ఇంక ఇది ఇంకా ఇంక ఈ విధంగా అయితే అయిందండి ఏడు వరకు. ఇంక ఫైనల్గా మన ఛానల్ అయితే ఒక యూట్యూబ్ ఒక వీడియో ఏమయ్యేసరికి వైరల్ అయింది. ఆ వీడియోనే అండి నాకు మామూలుగా అయితే 3000 కంప్లీట్ అయిన తర్వాత ఆ వీడియో వచ్చేసరికి వైరల్ అయింది. అదే అండి గ్యాస్ వీడియో మీరు చూస్తూ ఉంటారు కదండి, అది వైరల్ అయినేసరికి మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయింది. ఆ మానిటైజేషన్ కూడా అండి నేనైతే కొన్ని కొన్ని సెట్టింగ్స్ నాకు తెలియక నేను ఆ మధు రాక్ అనే అతనికి యూట్యూబర్కి కాల్ చేసి చెప్పాను, ఇలాగా అయిపోయిందండి మీరు అంటే వాళ్ళు చెప్పారు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఏమన్నారంటే మీ ఛానల్ కంప్లీట్ అయిపోయింది, సబ్స్క్రైబర్స్ అంతా అయిపోయింది, మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి, నేను మానిటైజేషన్ చేయిస్తాను అన్నారు. సరే అని మానిటైజేషన్ ఫ్రీగానే చేయించారు. ఫస్ట్ టైము ఫ్రీగానే చేసి ఇచ్చారు, ఎటువంటి అమౌంట్ అయితే పే చేయలేదు. వాళ్ళు ఏమన్నారంటే వెరిఫికేషన్ అప్పుడు పే చేస్తామన్నారు. సరే ఎటువంటి చేయలేదు. తర్వాత వెరిఫికేషన్ ఏమన్నారంటే వాళ్ళు మీకు మానిటైజేషన్ అయిన తర్వాత 10 డేస్కి వెరిఫికేషన్, అదే $10 పడిన తర్వాత మీకు వెరిఫికేషన్ ఉంటుంది, అప్పుడు యాడ్సెన్స్ పిన్ అయితే వస్తుంది అని చెప్పారు, మెయిల్ వస్తుందని చెప్పారు. కానీ నేనేం చేశానంటే ఆ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మా చెల్లికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఇంక పెళ్లి పనుల్లో పడిపోయి అసలుకి ఫోన్ మందలే పట్టించుకోవాలా. మాకైతే చాలాసార్లు మెయిల్ వచ్చింది, అసలు చూసుకోవాలా నేను. ఫైనల్గా లాస్ట్ ఒకరోజు మెయిల్ వచ్చింది. ఆ మెయిల్ ఏంది వచ్చేసరికి నాకు మా ఫస్ట్ నుంచి వచ్చిన తర్వాత 45 డేస్ తర్వాత వచ్చింది ఆ మెయిలు. ఆ తర్వాత ఏమైందంటే ఒకసారి అతను ఫోన్ చేసి ఇలా చెప్పాను, ఇలా మెయిల్ వచ్చిందంటే అతను ఏమన్నారంటే ఎప్పుడు వచ్చింది అడిగారు. నేను ఇప్పుడే వచ్చిందని చెప్పాను. అప్పుడే అన్నారు వాళ్ళు, ఏమన్నారంటే మీకు ఇప్పుడు కాదండి ఇది 45 డేస్ తర్వాత, అంటే అతను చూడకముందే అన్నాడు 45 డేస్ తర్వాత అయింది మీకు మెయిల్ వచ్చి మీరు చూసుకోలేదు అన్నాడు. ఆమె నేను కాదండి అన్న, లేదండి అనేసరికి అప్పటికే మళ్ళీ మానిటైజేషన్ అనేది క్యాన్సిల్ చేసేసారు వాళ్ళు, హోల్డ్లో పెట్టేశారు కాసేపు. అంటే 1 డే 2 డేస్ వీళ్ళు సరిగ్గా చేయట్లేదు వీడియోస్ సరిగ్గా అంటే నేను రెగ్యులర్గా అప్పుడు వీడియోస్ కూడా పెట్టలేదండి. ఇప్పుడు మనం ఒక జాబ్ అయినా ఏందండి, రోజు వెళ్తేనే కదండి మనకి పే అమౌంట్ అనేది వచ్చేది ఏదైనాను. అని మనం అసలు పెట్టలేకపోయేసరికి వాళ్ళ హోల్డ్లో కాసేపు అట్లా పెట్టేశారంట. ఇంక తను ఏమన్నా అంటే నేను మీరు ఎటువంటి, నేను చాలా భయం వేసిపోయింది, ఇంత కష్టపడి చేశానే వద్దాక మానిటైజేషన్ పోయింది అని అనుకున్నా. అప్పుడు తనకు ఫోన్ చేసి అది ఎటువంటి కంగారు అయితే పడవలేదండి మీరు, నేనైతే మీకు మానిటైజేషన్ చేయిస్తాను, అదేవిధంగా వెరిఫికేషన్ మళ్ళీ పెడతానండి, ఇబ్బంది పడవలేదు, దానికైతే సమ్ అమౌంట్ అయితే పే అవుతుంది, పే చేయాలి మీరు అని చెప్పాడు. సరే ఇంకెంత అమౌంట్ సర్లేండి అంటే మనం ఎంతో కష్టపడ్డాం కదా! ఇప్పుడు వాళ్ళు కొంత అమౌంట్ అయితే చెప్పారు. ఆ అమౌంట్ అయితే నేనైతే చెప్పాలనుకోవట్లేదు. అమౌంట్ పే చేసిన తర్వాత మాకు 2 డేస్ కల్లా మళ్ళీ మానిటైజేషన్ అంతా అయితే వచ్చేసింది. మీకు ఇప్పుడు మామూలుగా మానిటైజేషన్ ఎలా అవుతుంది, ఏంది అటు మానిటైజేషన్ అయితే ఎలాగ చూపిస్తుందో ఏందో చూపిస్తాను మీకు. మనం యూట్యూబ్ స్టూడియో ఉంటుంది కదండి, ఇప్పుడు ప్రతి యూట్యూబర్కి తెలుస్తూ ఉంటుంది యూట్యూబ్ స్టూడియో అంటే ఏందో. ఇక్కడ మీకు సరిగ్గా లైటింగ్ వల్ల కనిపించట్లేదేమో దొండి చూడండి. పైన చూసేసారా సబ్స్క్రైబర్స్ ఈ విధంగా ఉంటుంది. నాకు వచ్చేసరికి 1282 మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడ చూసేసరికి వ్యూస్ అండి. నెక్స్ట్ పక్కన వచ్చేసరికి మనకి అవర్స్, వాచ్ అవర్స్ అయితే ఉంటుంది. అక్కడ ఎన్ని మన వ్యూస్ వాచ్ అవర్ అయితే ప్రతి అంటే మనకి యూట్యూబ్ మానిటైజేషన్ కాకముందు కూడా అవి రెండు అయితే మనకి కనిపిస్తూనే ఉంటాయి. మనకు వన్స్ ఒకసారి మానిటైజేషన్ అయిన తర్వాత ఇవి 4 అయితే వస్తాయండి. ఇక్కడ వచ్చేసరికి వ్యూస్, నెక్స్ట్ వచ్చేసరికి వాచ్ టైము, నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ సబ్స్క్రైబర్స్ చూపిస్తుంది. మనం ఇన్స్టిట్యూట్ రెవెన్యూ అండి, మనం ఎంత ఈ 28 డేస్కి ఎంత రెవెన్యూ వచ్చిందో ఏందనేసరికి ఈ 4 ఇట్లా కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఇట్లా కనిపిస్తే మన మానిటైజేషను ఆన్లో ఉన్నట్టు. ఇలా కనిపిపోతే ఏమవుతుందంటే మానిటైజేషన్ మన దాంట్లో ఆన్లో లేనట్టండి. ఎవరికైనా మీకు గుర్తు, ఇట్లా ఉంటే మన మానిటైజేషన్ ఉన్నట్టు, లేదంటే లేదు. ఇక్కడ లాస్ట్లో బాటంలో చూడండి ఎర్న్ బటన్ ఉంది చూడండి, దాన్ని క్లిక్ చేస్తే ఇదిగోండి మనకి యూట్యూబ్ నుంచి మనకు వచ్చిన అమౌంట్ ఇదండి. ఇక్కడ చూడండి, మీరే దగ్గర నుంచి చూపిస్తాను. అక్కడ చూడండి $13లో మనకి 92 రూపీస్ ఉంది. అంటే $1 అంటే ఇది అదేంటి అమెరికన్ కరెన్సీలో $1 కదా, $1 మన ఇండియన్ రూపీస్లో 82 రూపీస్ అయితే 83 రూపీస్ పడుతుంది. నాకైతే $13.92 అయితే పడుందండి. ఇది మీకు క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాను ఎంత అమౌంట్ వస్తుందో. ఇంకా మీరు ఒక మామూలుగా మనం 14 అనుకోండి, మరిగ్గా 14 అనుకోని 14 ఇంటూ 83 అంటే 1 పైసా వచ్చి 83 రూపీస్ కదండి. మనకి ఇప్పుడు ఫైనల్గా వచ్చేసరికి నాకు వచ్చి 1162 రూపాయలు అయితే అమౌంట్ అయితే పడుందండి. ఇంకా మనకైతే కంప్లీట్ అవ్వాలంటే మినిమం పేమెంట్ ఏంటంటే $100 అవ్వాలి. $100 అయితేనే మనకు అమౌంట్ అయితే మన అకౌంట్లో అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇది మొత్తం ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే ఇదండి. ఎవరైనా కొత్తగా యూట్యూబ్ చేయాలనుకుంటే కంపల్సరీగా అందరూ లాంగ్ వీడియోస్ చేయండి. ఇదే ఎవరికైనా అంటే కష్టమైతే కష్టం ఉంటుంది. మనం ఏ పని చేయాలన్నా కష్టమే కదండి. మన ఇంట్లో ఖాళీగా ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరిది చేసుకోవచ్చు. ఈ మామూలుగా ఒక వీడియోస్ పెట్టున్నామంటే ఏదో మన లక్ బాగుందనుకో తొందరగా వైరల్ అవ్వచ్చు. లేదంటే మనం అయితే సెలబ్రిటీస్ కాదు కదండి. చిన్నగా చిన్నగా మనకి సక్సెస్ అయితే కంపల్సరీ అయితే వస్తుంది. నా యూట్యూబ్ జర్నీ అయితే ఇదండి. నా మానిటైజేషన్ అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే, నాకు కూడా త్వరలోనే అమౌంట్ వస్తుందని చాలా హ్యాపీగా ఉంది. ఇంతేనండి ఈ వీడియో వచ్చేసరికి. ఈ మొత్తం మీతో షేర్ చేసుకోవాలని ఎంత హ్యాపీగా ఉంది. మీ వల్లే నాకు ఈరోజు అమౌంట్ వస్తుందండి, మీ వల్లే కారణం అండి మెయిన్. ఇంకా అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే అండి. ఓకేనండి, బాయ్ బాయ్ అండి అందరికీ. ఓకే.